భూమి కోసం, భుక్తి కోసం, పీడిత ప్రజల విముక్తి కోసం స్వాతంత్రానికి పూర్వం నుండి పోరాడుతున్న ఏకైక పార్టీ సిపిఐ మాత్రమేనని ఆ పార్టీ కార్యదర్శి కె రామకృష్ణ అన్నారు. సిపిఐ శతజయంతి ఉత్సవాల సందర్భాన్ని పురస్కరించుకొని ఆ పార్టీ శ్రేణులు గుంటూరులో నిర్వహించిన భారీ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఈ ర్యాలీలో కలిసిన మీడియాతో వారు మాట్లాడుతూ సిపిఐ ఆవిర్భావం చేసిన పోరాటాలు, సాధించిన విజయాలను ఆయన క్షుణ్ణంగా వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి మాల్యాద్రి, వలి, నాసర్జీ, అంజిబాబు, మరైదాస్ తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవ ప్రారంభ సభలు ఇవాళ దేశమంతటా జరుగుతూ ఉన్నాయి.
జెండలు పెట్టుకోమాకు అప్పుడు.
1925 డిసెంబర్ 26వ తేదీ నాడు కాన్పూర్ నగరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేయబడింది.
ఎవరది?
దేశవ్యాప్తంగా ఉన్న మేధావులు, మార్క్సిజం లెనినిజం పైన విశ్వాసం ఉన్న కార్మిక నాయకులందరూ కూడా ఒక చోట చేరి వారు భారత కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేసుకున్నారు.
పక్క పెట్టు తమ్ముడు.
బ్రిటిష్ వారు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో పాల్గొన్న పార్టీలు ఆ రోజు భారత జాతీయ కాంగ్రెస్, సిపిఐ తప్ప మరో పార్టీలు ఏవి కూడా లేవు. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, ఆర్ఎస్ఎస్, ఈరోజు బీజేపీ యొక్క మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ బ్రిటిష్ వారికి తాబేదారులుగా పనిచేశారు, వాళ్ళతో లాలూచిపడ్డారు.
ఈటీవీ డౌన్.
స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న దాఖలాలు లేవు. ఇవాళ గర్వంగా చెప్తాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఆ పోరాటంలో పాల్గొనడమే కాకుండా అనేక త్యాగాలు చేశారు, జైళ్ల పాలయ్యారు, ఆస్తులు కోల్పోయారు, ప్రాణాలు అర్పించి ఈ దేశానికి స్వాతంత్రం సాధిస్తే ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను పార్లమెంట్లోనే అవమానిస్తా ఉన్నారు.
తమ్ముడు ఫోన్ ఎల్సిడి కనపడదు తమ్ముడు నాకు ఇక్కడ. ఈటీవీ డౌన్. భాషాబాయ్ కొంచెం పైకి పెట్టు.
మహాత్మా గాంధీ గారికి కనీస గౌరవం ఇవ్వడం లేదు. అందుకోసమే ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి.
భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ 1925 డిసెంబర్ 26వ తేదీన, అంటే ఈ రోజుకి 100వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. 100 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి మా పోరాటం దేశంలోనే కాదు, ప్రపంచ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి పోరాట చరిత్ర కలిగినటువంటి ఈ పార్టీ పుట్టినప్పుడే భారతదేశ స్వాతంత్రోద్యమం కోసం వీరోచితంగా పోరాడి అసువులు బాయటం అనేది జరిగింది. కానీ ఇవాళ నల్లదొరలు ప్రవేశించారు. నరేంద్ర మోడీ, అమిత్ షా, గౌతమ్ అదానీ, అలాగే ముఖేష్ అంబానీ, ఈ నల్లదొరలు మళ్ళీ దేశాన్ని పట్టి పీకు తింటా ఉన్నారు. వీళ్ల నుండి రక్షించడానికి భారతదేశంలో మరో స్వాతంత్ర ఉద్యమానికి ప్రజలు సిద్ధం కావాలని మా వార్షికోత్సవ సభ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్ పోరాటాలకి ప్రజలందరూ నరేంద్ర మోడీ గద్దె దిగే వరకు, అలాగే అమిత్ షా పరమరాక్ష.